ఈ ప్రత్యక్ష ప్రజాస్వామ్యాన్ని చాలా దేశాలు ఇప్పటికి పాటిస్తున్నాయి. switzerland కావండి, ఆస్ట్రేలియా, అమె అమెరికాలోని కొన్ని రాష్ట్రాలు ఈ ప్రత్యక్ష ప్రజాస్వామ్యాన్ని పాటిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఇండియా, switzerland చూస్తే ఇండియాలో మనం ఎన్నుకుంటున్న నాయకులను, వాళ్ళు ఎన్నుకున్న తర్వాత నాయకులు మనం పాలిస్తున్నారు. కాకపోతే ప్రజల అభిప్రాయం మేరకు కొన్ని చట్టాలనేవి రూపొందించట్లేదు. చాలా చాలా పథకాలు, ఉచిత పథకాలు కానివ్వండి, ఏ పథకాలు కానివ్వండి, కొన్ని రాజ్యాంగ సవరణలు కానీ ప్రజా ప అభిప్రాయ సేకరణ మీద ఉండాలి. ఎందుకంటే ప్రజల కొరకు ప్రజల చేత ఏర్పడిన ప్రభుత్వం. కానీ అందులో ప్రజలు లేకుండా పోతున్నారు. ప్రజల కొరకు ప్రజల చేత ఏర్పడిన ప్రభుత్వంలో అయినప్పుడు ప్రజల నిర్ణయం ఉండాలి. ఏ పథకము కానీ తయారు చేసినా, ఏ పాలకుడు తప్పు చేసినా ఇది ప్రజల నిర్ణయం వదిలేయాలి. సో ఇవన్నీ చేసేదే ప్రత్యక్ష ప్రజాస్వామ్య విధానం. సో అందులో మొదటిది ప్రజాభిప్రాయ సేకరణ అనగా రెఫరెండం. చూస్తే ప్రజాభిప్రాయ సేకరణ అంటే ప్రజాభిప్రాయాన్ని సేకరించి ప్రజలు పరిశీలనకు పంపించడం. ప్రభుత్వ విధానానికి సంబంధించిన ఒక ముఖ్య విషయంపై ప్రత్యక్షంగా ప్రజల అభిప్రాయాన్ని తెలుసుకునే విధానాన్ని ప్రజాభిప్రాయ సేకరణ అంటారు. ఈ పద్ధతి ద్వారా ప్రభుత్వం నిర్ణయించిన ఒక అంశంపై ప్రజలు అభిప్రాయాన్ని, ప్రజా ఆమోదాన్ని తెలుసుకోవచ్చు. ప్రభుత్వ ప్రతిపాదనను మెజారిటీ ఓటర్లు ఆమోదిస్తే అది శాసనం అవుతుందన్నమాట. ఫస్ట్ ఫస్ట్గా ప్రభుత్వం అనేది ఏర్పడుతుంది ప్రజల చేత. వాళ్ళు ప్రభుత్వ ప్రతిపాదనను మెజారిటీ ఓటర్లు ఆమోదిస్తే అది శాసనం అవుతుంది. switzerland, అమెరికాలోని కొన్ని రాష్ట్రాలనే కాక ఆస్ట్రేలియా వంటి దేశాల్లో కూడా రాజ్యాంగ విషయాలకు సంబంధించి ఈ విధానం వాడుకలో ఉంది. ప్రజాభిప్రాయ సేకరణ నిర్బంధ ప్రజాభిప్రాయ సేకరణ, ఐచ్ఛిక ప్రజాభిప్రాయ సేకరణ అని రెండు రకాలన్నమాట. ఈ ప్రజాభిప్రాయ సేకరణలో రెఫరెండంలో రెండు రకాల ప్రజాభిప్రాయ సేకరణలు ఉన్నాయి. అందులో మొదటిది నిర్బంధ ప్రజాభిప్రాయ సేకరణ, రెండవది ఐచ్ఛిక ప్రజాభిప్రాయ అభిప్రాయ సేకరణ. వీటిలో ఆంగ్లంలో చెప్పాలంటే compulsory referendum and optional referendum. ఈ కంపల్సరీ రెఫరెండంలో నిర్బంధ ప్రజా అభిప్రాయ సేకరణలో శాసనసభ రూపొందించిన రాజ్యాంగ సవరణకు సంబంధించిన అంశాలను తప్పనిసరిగా ప్రజలు నివేదించడాన్ని, అనగా ప్రజలు వాళ్ళ నిర్ణయాన్ని తెలి పంపేదాన్ని నిర్బంధ ప్రజాభిప్రాయ సేకరణ అంటారు. switzerlandలో అన్ని రాజ్యాంగ సవరణలను నిర్బంధంగా ప్రజాభిప్రాయ సేకరణకు పంపుతారు. అధిక సంఖ్యాకులు అనగా ఎక్కువ మంది ప్రజలు ఆమోదిస్తే అది చట్టంగా రూపొంది అమల్లోకి వస్తుంది. ఇంకా ప్రజాభిప్రాయ సేకరణలో రెండవది అనగా ఐచ్ఛిక ప్రజాభిప్రాయ సేకరణ, అనగా ఆంగ్లంలో ఆప్షనల్ రిఫరెండం. శాసనసభలో ఆమోదించే చట్టాలపై తమ అభిప్రాయాన్ని తెలుసుకోవలసిందిగా నిర్ణీత సంఖ్యలో పౌరులు ప్రభుత్వాన్ని కోరితే ఇలాంటి ప్రజాభిప్రాయ సేకరణ జరుగుతుంది. ఉదాహరణ తీసుకుంటే switzerlandలో ముప్పై వేల మంది పౌరులు కానీ కొన్ని రాష్ట్రాలు కానీ ఏ సాధారణ చట్టాన్నైనా ప్రజాభిప్రాయ సేకరణకు పంపించవలసిందిగా కోరినట్లయితే దానిపై అభిప్రాయ సేకరణ జరుగుతుంది. అప్పుడు మెజారిటీ ప్రజలు అంగీకరిస్తే అది చట్టంగా మారుతుంది. అది చట్టంగా మారి అమల్లోకి వస్తుంది. అలాగే switzerlandలో పదిహేను సంవత్సరాల కాలపరిమితికి మించి చేసుకునే అంతర్జాతీయ ఒడంబడికలు ప్రజాభిప్రాయ సేకరణ జరుగుతుంది. ఈ ప్రజాభిప్రాయ సేకరణ వల్ల జరిగే కలిగే ప్రయోజనాలు, అడ్వాంటేజ్ ఆఫ్ రెఫరెండమ్. ఈ ప్రజాభిప్రాయ సేకరణ వల్ల కలిగే ప్రయోజనాల్లో ప్రజలందరికీ రాజకీయ విషయాలను చర్చించడానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వ విధానాల నిర్ణయీకరణలో ప్రజలు ప్రత్యక్షంగా పాల్గొనడానికి వీలవుతుంది. పర్యవసానంగా ప్రజలు రాజకీయ పరిజ్ఞానం పెరుగుతుంది. అక్కడ అలా జరగడం వల్ల మెయిన్గా what is the what, ఏంటి కరెక్ట్ అనేది ప్రజలు తెలుసుకుంటారు ఈ ప్రజాభిప్రాయ సేకరణ వల్ల. ఇంకా ఈ పద్ధతిలో ప్రజలు తమ అభిప్రాయాన్ని రాజకీయ పార్టీల ఒత్తిడి గురికాకుండా స్వచ్ఛందంగా వెల్లడిస్తారు. కాబట్టి మెజారిటీ పార్టీ నియంతృత్వానికి అవకాశం ఉండదు. ఇక్కడ ఒకడే పాలిస్తారు, ఈ పార్టీ గొప్పగా ఉంది, ఈ పార్టీ ఇది అవుతుంది అని ఉండదు. ప్రజలే నిర్ణయిస్తారు కాబట్టి అక్కడ నియంతృత్వం ఉండదు. ఇంకా శాసనసభ్యులు మరింత బాధ్యత సమర్థతలతో తమ విధులను నిర్వహించడానికి అవకాశం ఇస్తుంది. దాంతో వారు ప్రజల విశ్వాసాన్ని పొందటానికి, తమ విధానాలను ప్రజా మద్దతును సంపాదించడానికి తమ కర్తవ్య నిర్వహణలో మరింత జాగ్రత్త వహిస్తారు.
ఇంకా ఈ ప్రజా ఈ ప్రజాభిప్రాయ సేకరణ ద్వారా ఏంటంటే, ఇప్పుడు మనము నాయకులు గెలిచిన తర్వాత ప్రజలతో కాంటాక్ట్ అనేది తగ్గిపోతుంది. ఇండియాలో చూస్తే చాలా వరకు ఉంటుంది. కాకపోతే బయట దేశాల్లో ఇంకుంటుంది. కాకపోతే ఇలా ఉండడం వల్ల ప్రజాభిప్రాయ సేకరణ ద్వారా నాయకులకి ప్రజలకి మధ్య ఆ రిలేషన్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడు తప్పు చేసినా, రాజకీయ నాయకుడు సరిగ్గా పాలన లేకపోతే వాళ్ళు తీసివేస్తారు కాబట్టి. ఎందుకంటే అధికారం ప్రజల చేతుల్లో ఉంటుంది. ఇంకా ప్రజాభిప్రాయ సేకరణ ద్వారా ఈ పద్ధతి ప్రజాస్వామ్యాన్ని సార్థకం చేస్తుంది. కేవలం ఎన్నికైన సమయంలో కాక సాధారణ సమయాల్లో కూడా ప్రజలు నిరంతరం ప్రజా ప్రజాస్వామ్య ప్రక్రియలో పాల్గొనేటట్లు చేస్తుంది.